ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అనాథ వృద్ధుణ్ణి ఆదుకునే మనసు డిప్యూటీ సీఎంకు ఉందా? వైఎస్ఆర్సీపీ దిగువ శ్రేణి నాయకులు ఈ అనాథ వృద్ధుడిపై స్పందించరా? మండల వైద్య శాఖ, ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు అనాథలపై అశ్రద్ధ ఎందుకు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానిక ప్రజలు. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కేంద్రం సంతయందు ఒక అనాథ వృద్ధుడు దీనస్థితి చూసి పరిసర ప్రాంతంలో ఉన్న కాపురస్తులు ఆదుకున్నారు. మండల అధికారులు, వైద్యాధికారులు, రెవెన్యూ అధికారులు ఈ అనాథ వృద్ధుని స్పందించి మెరుగైన వైద్య సౌకర్యాలు చేయించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారని ప్రజలు తెలిపారు.
నీ పేరేమి? మెడకాయ పైకి లేపు, మెడకాయ పైకి లేపు, తలకాయ లేపు, తలకాయ లేపు, తలకాయ లేపు. నీకెవరు బంధువులు లేదు ఊర్లో?
ఇక్కడ బాట.
పైకి లేపు, చూడ చూడ, నన్ను చూడ పెద్ద ఆయన, నన్ను చూడ చూడ.
అయ్యా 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 అయ్యా
అయ్యో దేవుడా,
అయ్యా అయ్యా అయ్యా
ఎవరు బంధువులు ఎవరు లేరా? బంధువులు ఎవరు లేరా ఊర్లో?
నీళ్ళ అయ్యా నీళ్ళయ్యా అయ్యా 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 అయ్యా.
నీళ్ళు కావాలా? నీళ్ళు కావాలన్నా? తాగి నీళ్ళు తెచ్చిస్తాను నేను, తెచ్చి నేను తెచ్చిస్తాను ఉండు, తెచ్చిస్తాను. అన్నం తిన్నావా?
అయ్యా పోతారు.
తెచ్చిస్తాను ఉండు.